వడ్డీ కాసులువాడుగా ఎల్లప్పుడూ మన హృదయంలో నెలకొన్న దివ్య మంగళ శుభ సౌభాగ్య స్నిగ్ధ ముగ్ధమూర్తి ఈ తిరుమల వెంకటేశ్వర స్వామివారు. శ్రీదేవి భూదేవి సహితుడై మలయప్ప స్వామిగా పిలువబడుతూ శంకు చక్రాలతో, కటిహస్తంతో, వరదహస్తంతో, దివ్యాభరణాలతో, అమోఘమైనటువంటి పుష్పమాలికలతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ భక్తుల హృదయాలలో ఉండేటువంటి అజ్ఞానాన్ని పటాపంచలు చేసే కోటి సూర్య ప్రభాతుల్యమైనటువంటి ప్రకాశంతో విరాజిల్లేటువంటి నవ్య మోహనమూర్తి. తెలుగువారి యొక్క ఇలవేల్పు అనటానికి వీలులేదు. భారతదేశంలో ఉండేటువంటి భక్తులకందరికీ ఆయన ఇలవేల్పు. ఒక్క భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉండేటువంటి తన భక్తులకందరికీ ప్రాణము, శరీరము, ఉచ్ఛ్వాస, జీవము, జీవనాధారము ఎవరయ్యా అంటే ఈ తిరుమల వెంకటేశ్వర స్వామివారే. అటువంటి స్వామివారు నెలకొన్నటువంటి మహాపుణ్యక్షేత్రం తిరుమల. అందుకే సంవత్సరంలో ఒక్కసారైనా సరే స్వామివారిని దర్శించి సేవించి తరించాలి అని ప్రతి భక్తుడు అనుకుంటూ ఉంటాడు. అటువంటి భక్తుల యొక్క ఆకాంక్షలను తెలుసుకొని వారి వారి యోగ్యతను అనుసరించి స్వామివారు వారందరికీ సమస్తమైన కోరికలన్నీ నెరవేరుస్తూ ఉంటారు. సాయం సమయం నిదానంగా ముగుస్తూ ఉంది. సూర్య భగవానుడు హస్తాద్రికి చేరుకుంటూ ఉన్నాడు. నిదానంగా విద్యుద్దీప కాంతులు ప్రజ్వరిల్లుతూ ఉన్నాయి. ఆకాశంలో ఒక పక్క సూర్యుని యొక్క కిరణాల యొక్క ప్రకాశం, మరొక పక్క విద్యుత్ దీపాల యొక్క కాంతి, మరొక పక్క దివ్యమైనటువంటి స్వామివారి యొక్క స్వరూపం, మూడు కలిసిపోయి ఒక వినూత్నమైనటువంటి ఆధ్యాత్మిక వర్ణ ప్రకాశము ఆవిష్కరింపబడుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. స్వామివారి యొక్క దివ్య తిరువాభరణాలన్నీ ఒక్కసారి వీక్షించండి. ఆభరణాల యొక్క సేవనం వల్ల, ఆభరణాల యొక్క వీక్షణం వల్ల కూడా పుణ్యం కలుగుతుంది అని పురాణాలు ఆగమాలు చెప్తున్నాయి. అటువంటి అద్భుతమైనటువంటి దివ్యాభరణాలతో, వజ్రాలు, రత్నాలు, మణులతో కూడుకున్నటువంటి మణి కిరీటంతో, పాల పట్టికతో, కనక పుష్యరాగాలతో కూడుకున్న కర్ణపత్రాలతో, మహామేరు పచ్చ ఆభరణంతో, దివ్య తిరునామ అలంకృతమైనటువంటి పతకాలతో, మామిడి పిందెల హారముతో, కాసుల పేర్లతో, దివ్యమైనటువంటి పతకాలతో, నెమలి హంస మొదలైన చిహ్నాలు కలిగినటువంటి ఆభరణాలతో, కెంపు నీలము మొదలగు పతకాలతో సువర్ణ యజ్ఞోపవీతాన్ని ధరించి స్వామివారు వేంచేసి ఉన్నటువంటి ఈ శుభ సమయంలో ధ్వజారోహణానికి అవసరమైనటువంటి వైదిక క్రియాకలాపాన్ని నిర్వర్తించటానికి అర్చక స్వాములు సంసిద్ధులై స్వామివారి యొక్క దివ్యమైనటువంటి ఈ బ్రహ్మోత్సవ వేళ భక్తులకందరికీ స్వామివారి యొక్క శుభ వీక్షణము, స్వామివారి యొక్క అనుగ్రహము కలగాలని సంభావన గావిస్తూ ఉండగా పెదజీయర్ స్వామివారి శిష్యులు, ఏకాంగులు, ఆలయ పరిచారకులు, ఇతరమైనటువంటి అధికారులు ఈ ధ్వజారోహణంలో పాల్గొని అన్వయింపబడేటువంటి భక్తులందరూ ధ్వజస్తంభం దగ్గరికి వేంచేసి ఉన్నారు. స్వామివారి యొక్క దివ్యమైన బ్రహ్మోత్సవ వైభవ శ్రీకారాన్ని.